హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నెల్ చూసే ఉంటారు, బిగ్ బాస్లో వీళ్ళు చాలా స్పెషల్ గురు. మీకు తమ్నెల్ మీద అంటే బిగ్ బాస్లో చాలా సీజన్ జరిగింది, చాలా మంది కంటెస్టెంట్స్ వెళ్ళారు, విన్నర్స్, రన్నర్స్, టాప్ ఫైవ్ చాలా మంది ఉన్నారు. కానీ కొంతమంది ఇంపాక్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు గెలిచినా గెలవకపోయినా, టాప్ ఫైవ్లోకి వెళ్ళకపోయినా వాళ్ళు ఎప్పుడంటే హయ్యెస్ట్ టీఆర్పీస్ ఇచ్చిన కంటెస్టెంట్స్ అనొచ్చు అనమాట. అందులో నేను కొంతమందిని మీకు తమ్నెల్ మీద చూపించడం జరిగింది. వీళ్ళు నిజంగా చాలా డిఫరెంట్ అనే చెప్పాలి. అంటే గుడ్ ఆర్ బ్యాడ్ అదే తర్వాత పక్కన పెడుతుంది షో, షోని షోలానే చూడాలి. కానీ ఆ షోకి వీళ్ళు కన్ఫర్మ్గా చాలా చాలా పెద్ద అడ్వాంటేజ్ అయ్యారు, నో డౌట్. అది గెలుపు ఓటములు పక్కన పెడితే ఆ పర్టికులర్ సీజన్స్లో మాత్రం వీళ్ళకి నష్టం జరిగినా లేదు మంచి జరిగిందా పక్కన పెడితే వీళ్ళ వల్ల షోకి మాత్రం చాలా పాజిటివ్, అంటే చాలా హయ్యెస్ట్ టీఆర్పీస్ తీసుకొచ్చిన కంటెస్టెంట్స్గా అయితే చెప్పచ్చు. ముఖ్యంగా అందులో బిగ్ బాస్ అనగానే ఇన్ని సీజన్స్లో ఆ వ్యక్తికి మాత్రం చాలా స్పెషల్ రికగ్నైజేషన్ ఉండాలి. ఆయన మర్చిపోతారు అంటే నేను అనుకోను. ఎన్ని సీజన్లు వచ్చినా ఆ వ్యక్తి మాత్రం కన్ఫర్మ్గా బిగ్ బాస్ యొక్క ప్రేక్షకులకి, బిగ్ బాస్ అభిమానులకి గుర్తుంటాడు. ఆయనే the none other than so choreographer master Nataraj master. ఆయన క్రియేట్ రెండు సార్లు ఆయన రావడం జరిగింది. సో ముందు ఆయన అసలు ప్రాణం పెట్టి ఆడతాడు బిగ్ బాస్, అందరూ తెలిసిందే మనకి. ఆ ఏజ్లో ఆయన పడ్డ కష్టం మాత్రం వర్ణనాతీతం. అలా అని చెప్పి ఆయనలో ఆయనలో ఉన్న ఒక డిఫరెంట్ యాటిట్యూడ్, ముఖ్యంగా నామినేషన్స్లో కానీ, ఏదన్నా ఫైట్ జరిగినప్పుడు కానీ, ఆయన హావభావాలు కానీ, ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, అవతల వ్యక్తులు తగ్గేదే లేని కానీ, మనందరం ఒకసారి రీక్యాప్ చేసుకుంటే మాత్రం అది హైలైట్. ముఖ్యంగా నటరాజ్ మాస్టర్కి రవికి జరిగిన ఆ సీజన్లో కానీ, తర్వాత ఓటీటీలో నటరాజ్ మాస్టర్కి బిందు మాధవి జరిగిన సీజన్ కానీ, వాళ్ళందరూ ఫ్రెండ్స్ బయటకు వచ్చిన తర్వాత నో డౌట్ అందులో బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు. అదొక షో. ఆయన ఒక చిన్న యాటిట్యూడ్ అన్నమాట. సో వాళ్ళందరూ నన్ను కావాలని ఇది చేస్తున్నారనో లేకపోతే ఒక చిన్న అపోహతోనో, అది మేబీ నిజం కూడా అయి ఉండొచ్చు, వాళ్ళందరూ కలిసి ఆడుతున్నారు అని చెప్పేసి. కానీ ఆయన హార్డ్ వర్క్ మాత్రం కంపల్సరీ మెచ్చుకోవాల్సిందే. ఆయన ఏజ్లో ఆయనకి ఇది ఒక మంచి అవకాశం లాగా నేను ప్రూవ్ చేసుకోవాలి, నాకు ఇది మంచి టర్నింగ్ పాయింట్ అవ్వాలి అని పెట్టి ఆయన ప్రాణం పెట్టిన ఆడిన ఆటలు మాత్రం హైలైట్ అనే చెప్పాలి. సో కొంత ఆయనలో మనం అంటే ఆ టైంకి చాలా మంది ఆయన్ని నెగిటివ్గా చూశారు, ట్రోల్ చేశారు, ఆయన మీద చాలా రకాలుగా వచ్చింది. కానీ ఆయన కన్ఫర్మ్గా షోకి మాత్రం చాలా పెద్ద ఎసెట్ అయ్యాడని చెప్పాలి. ఆయన వల్ల ఆ ప్రోమోస్ చూసిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఏం జరుగుతుందా అని అందరం ఆ షో కోసం, ఆ ఎపిసోడ్ కోసం వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. హైయెస్ట్ టీఆర్పీస్ అయితే వచ్చినాయి. ఆ ముఖ్యంగా వాళ్ళ మధ్య టగ్ ఆఫ్ వార్, ముఖ్యంగా బిందు మాధవికి నటరాజ మాస్టర్ జరిగిన వార్ ఏదైతే ఉందో అది కన్ఫర్మ్. అందులో కొంతమంది ఆయన సపోర్ట్ చేస్తుండొచ్చు, సపోర్ట్ చేయకపోయి ఉండొచ్చు, కానీ అది అల్టిమేట్ షో అయింది అనమాట. సో బిగ్ బాస్ లో నటరాజ్ మాస్టర్ మాత్రం అది అంటారు కదా, ఆట పులితో వేట ఆ నాతో ఆట చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్ని డైలాగ్స్ ఉంటాయి ఆయన చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. Is a good human being than no doubt. ఆయన ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ కావచ్చు, ఆయన గుడ్ హ్యూమన్ బీయింగ్, తన తాను ప్రూవ్ చేసుకోవడానికి పడ్డ కష్టం కావచ్చు. సో షో అనంతరం అన్ని జరుగుతూ ఉంటాయి. అదే చెప్పాను నేను, గుడ్ ఆర్ బ్యాడ్ ఆయనకి నష్టం జరిగిందేమో కానీ ఆయన వల్ల సీజన్కి మాత్రం చాలా ప్లస్ అయింది. సో బిగ్ బాస్ అభిమానులకి కలకాలం గుర్తుండే వ్యక్తి మాత్రం నటరాజ్ మాస్టర్. సో అలాంటి వ్యక్తి ఎప్పటికీ మనకి ఆయన చూసినప్పుడల్లా సో కన్ఫర్మ్గా ఆ డేస్ అన్ని రీక్యాప్ అవుతాయి. సో మీరేమనుకుంటున్నారు ఆయన గురించి మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రీసెంట్గా మనం చూసింది భోలే శివాలి. సో ఎందుకు వీళ్ళ పేర్లు నేను కొన్ని పెట్టి చాలా మంది ఉన్నారు, వీళ్ళలో కొంతమందిని నేను తీసుకోవడం జరిగింది. భోలే శివాలి సో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా అసలు పాట బిడ్డ నేను అని చెప్పేసి రైతు బిడ్డకి సపోర్ట్ చేస్తాను లోపలికి వెళ్ళటం కానీ, అలానే డైరెక్ట్గా శివాజీ గారికి సరెండర్ అవటం కానీ, ఆ గ్రూపులో ఉండటం కానీ, సో అలా వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఆయన పాటలు ఏదైతే ఆయన స్టార్ట్ చేశాడో తనలో ఉన్న టాలెంట్ ఏదైతే అంటే చాలా క్విక్గా చాలా తొందరగా పాటలను అందుకోవటము, ప్రాసతో పాటలు స్టార్ట్ చేయటము, అసలు అది చాలా హైలీ టాలెంటెడ్ ఫీల్ ఆయన చాలా మాత్రం. ఇక తర్వాత నామినేషన్స్లో ఆయన చేసిన రచ్చ మాత్రం రచ్చ రంబోలాడే, నో డౌట్. ఆ సీజన్లో ఆయన నామినేషన్స్లో జరిగిన గొడవలు ఏవైతే ఉన్నాయో, ఆయన way of expressions, dialogue delivery, ఆయన చెప్పే మాటలు, అవతల అవతల వ్యక్తి చెప్తున్నప్పుడు కూడా ఇచ్చే కౌంటర్స్, ముఖ్యంగా ఆయనకి ప్రియాంక గజ్జన్ కానీ, ఆయనకి శోభా శెట్టి గారికి కానీ, ముఖ్యంగా ఆయనకి మన అమర్దీప్ గారికి కానీ, సో హైలైట్ అసలు. అలానే ఆయనకి ఏదో గౌతమ్ కృష్ణకి కానీ, అసలు ఆ ఎపిసోడ్లో ఆ నామినేషన్స్లో ఆయన చేసిన రచ్చ రంబోలాడే. అది మంచి టీఆర్పీస్ తీసుకురావడమే కాదు, కన్ఫామ్గా అది ప్రోమో కట్కి మాత్రం బ్రహ్మాండంగా ఉపయోగపడ్డాయి. ఆయన చివరికి ఆయన మంచి నేమ్తోనే బయటికి రావడం జరిగింది. భోలే శివాలి అనేది చాలా నార్మల్గా వ్యక్తి లోపలికి వెళ్ళిన వ్యక్తి, చాలా మంది తెలిసి ఉండొచ్చు. తెలంగాణలో ఆయన మంచి ఫోక్ ప్లే సింగరు, అలానే తన డైరెక్టర్ కూడా ఉన్నాడు, తనలో మంచి డాన్సర్ కూడా ఆ ఏజ్లో. అది కానీ చాలా మంది తెలిసిపోయి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు కూడా, తెలిసి ఉన్న ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉండొచ్చు. కానీ ఆ ప్లాట్ఫామ్ ద్వారా ఆయన మాత్రం జనాల్లోకి అసలు హీరో ఒక రేంజ్లోకి లోపలికి వెళ్ళాడని చెప్పాలి. చాలా మందికి ఆయన గుడ్ హ్యూమన్ బీయింగ్. తర్వాత పల్లవి ప్రశాంత్ ఇన్సిడెంట్లో ఆయన చేసిన హెల్ప్ అన్నది చాలా మంచి ఆయనకి రెప్యుటేషన్ తీసుకొచ్చింది. కానీ నామినేషన్స్లో ఆయన చేసిన రచ్చ మాత్రం బిగ్ బాస్లో చాలా చాలా స్పెషల్ అంతే. ప్రోమోకి మంచి కంటెంట్ ఇచ్చాడు, అలానే టీఆర్పీస్ తీసుకురావడంలో ఆయన వంతు పాత్ర కూడా చాలా చాలా ఉందనే చెప్పాలి. సో కొన్ని ముఖ్యంగా ఆయన the way attitude అన్నమాట, అది మనకి నచ్చ కొంతమందికి నచ్చి ఉండొచ్చు, కొంతమందికి నెగిటివ్గా కనపడి ఉండొచ్చు, సో కొంత ఆయన గేమ్ ప్లాన్ అయి ఉండొచ్చు. సో కానీ అది షోకి చాలా అడ్వాంటేజ్. అదే చెప్తున్నాను, ఇక్కడ వాళ్ళకి నష్టం జరిగిందా వాళ్ళకి లాభం జరిగిందా అనేది పక్కన పెడితే వాళ్ళు కొంత నష్టపోయినా అది కూడా ఆ షో వరకే చూస్తారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళని మనం ఎప్పుడు పాజిటివ్గానే చూస్తాం, మర్చిపోతాం. కానీ అది షోకి వాళ్ళు చాలా ప్లస్ అయ్యారని చెప్పాలి. ఆ విషయంలో మాత్రం వాళ్ళు బిగ్ బాస్ టీమ్కి, బిగ్ బాస్ టీం వాళ్ళకి మాత్రం చాలా కృతజ్ఞతలే. ఎందుకంటే గుడ్ ఆర్ బ్యాడ్ అలాంటివి జరిగినప్పుడే టీఆర్పీస్ ఎక్కువ వస్తాయి, అలాంటి వాటినే ఎక్కువ వాళ్ళు స్క్రీన్ స్పేస్లో చూసుకుంటారు. ఆ వ్యక్తికి దానివల్ల ట్రోలింగ్ జరగచ్చు, నెగిటివ్ జరగచ్చు, కానీ టీంకి షోకి అది చాలా ప్లస్ అవుతుంది.
ఇక నెక్స్ట్ రాయల్, గీతూ రాయల్. ఈ వ్యక్తి గురించి ఎంత తక్కువ ఎంత ఎంత ఎక్కువ మాట్లాడుకున్నా తక్కువే అన్నమాట, నో డౌట్. బిగ్ బాస్ సీజన్లో the ultimate highest T R P elimination episode ఏదైనా ఉంది అంటే అది గీతూ రాయల్దే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆ ఆ సీజన్ మొత్తంలో తను ఉన్న ఇంపాక్ట్ అది మామూలు విషయం కాదు అసలు. తను మ్యాక్సిమం అసలు లీడ్ లీడ్ అనమాట. కొన్ని కొన్ని అంటే తను ఆ ఎపిసోడ్ అంటే తనకి ఎక్కడ ఎంత నెగిటివిటీ కొంత ఆ సీజన్లో ఏర్పడింది కొంత ముందు, కానీ ఆ ఎపిసోడ్ తర్వాత గీతూ రాయల్ అంటే ఇది, గీతూ రాయల్ యొక్క రియాలిటీ ఇది, తన ఓన్ తన మన మనసులో ఉన్న బాధ ఇది, ఆ ఎమోషన్ని హైలైట్గా చెప్పాలి. అన్ని సీజన్స్లో కల్లా the most emotional elimination episode ఏదైనా ఉంది అంటే మాత్రం గీతూ రాయలే. అసలు ఎన్ని సీజన్లో వచ్చినా అలాంటి జెన్యూన్ ఎమోషన్ అనేది రాకపోవచ్చేమో. మనం చాలా సీజన్లు చాలా షోలు చూస్తూ ఉంటాం, కొన్ని వాళ్ళు టీఆర్పీస్ తెచ్చుకోవడానికో లేకపోతే ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికో కొద్దిగా స్క్రిప్టెడ్ టైప్ ఆఫ్ ఎమోషన్స్ని క్రియేట్ చేస్తారు. అది కామన్. అది డైరెక్టర్, ఆ టీమ్ లీడర్, ఆ షో లీడర్ లీడ్ ఎవరు చేస్తారో వాళ్ళు ఏం చేస్తారంటే అది డ్యాన్స్ షోలు కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కామెడీ షోస్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా సరే ఏ టాస్క్ ఏదో ఏదో ఒక షో, అది జస్ట్ ఒక ఎపిసోడ్లో కావచ్చు. అక్కడ ఏంటంటే కొంత జనాలు అట్రాక్ట్ చేయడానికి, ప్రోమోలు కట్ చేయడానికి, కొంత స్క్రిప్టెడ్ ఓరియంటెడ్ గొడవలు చూపించడం, స్క్రిప్టెడ్ ఓరియంటెడ్ ఎమోషన్స్ని జనరేట్ చేయడం అన్నది చాలా నార్మల్ థింగ్. కానీ అక్కడ చాలా జెన్యూన్ ఎమోషన్ అనేది గీతూ రాయల్ దగ్గర రావటం అది జనాలు చాలా బాగానే కనెక్ట్ అయ్యారు. సో దానికి కొంత గుడ్ ఆర్ బ్యాడ్ డిబేట్ జరిగింది. అక్కడ తను కూడా చాలా లెసన్స్ నేర్చుకుందనే చెప్పాలి. తను ఒరిజినల్తో తన కామెడీ యాంగిల్ కొద్దిగా ఇచ్చేసేసి కొద్దిగా ఓవర్ కాన్ఫిడెంట్ గాను కొంత ఓవర్ the బోర్డుగా వెళ్ళడం, తన మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా వేరే ట్రాక్లో, అంటే నిజంగా తన బలం తన కామెడీ. సో ఆ కామెడీని మిస్ చేసి తను వేరే ట్రాక్లోకి ట్రావెల్ చేయటం మూలంగా కొన్ని విషయాల్లో తను చేసిన కొంత ఓవర్ బోర్డ్ అనేది నెగిటివ్ అవుతుంది. కానీ ఆ సీజన్కి తను ఎంత ఎసెట్ అన్నది అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా తను ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలానే అక్కడ తను రావటం మూలంగా అక్కడ ఆ షో ఆ ఎపిసోడ్కి ఎంత ప్లస్ అయింది, తనకి ఎంత ఇమేజ్ పెరిగింది అన్నది కూడా చాలా హైలైట్ అనే చెప్పాలి, నో డౌట్. అందులో ఆ Geethu Royal very very special in Bigg Boss season. అందులో చాలా అంటే ఒక లైఫ్ లెసన్ లాంటిది తనకు కానీ జనాలకు కానీ ఆ షోకి. ఆ రోజు అందరూ మ్యాక్సిమము అది చాలా మెమరబుల్ ఎపిసోడ్గా గుర్తుంటుంది నాకు తెలిసినంత వరకు. So is a very strong contestant. అలానే ఎవ్వరు తగ్గేదేలే, ఎవరు ఏమనుకో అవతల వ్యక్తిని కేర్లెస్ కేర్ అని కేర్ చేయదు అనమాట, భయపడదు. అలాంటి అమ్మాయి, అలాంటి యాటిట్యూడ్ అమ్మాయి ఒకసారి అలా బరస్ట్ అయ్యేసరికి చాలా మందిని కనెక్ట్ అయింది, చాలా మంది కనెక్ట్ అయింది కూడా. ఆ బయటకు వచ్చేటప్పుడు తనకు ఉన్న అప్పుడు నెగిటివిటీ కాస్త చాలా వరకు పాజిటివిటీగా మారింది. తను రియాలిటీ ఏంటో తెలుసుకున్నారు జనాలు. తను కూడా చాలా రియలైజేషన్ తనలో, అది హైలైట్ ఎపిసోడ్ అనే చెప్పాలి. అది ఇప్పటికీ చాలా మంది గుర్తుంచుకుంటే ఆ గీతూ రాయల్ని చూడంగానే కన్ఫర్మ్గా ఆ ఎపిసోడ్ అయితే చాలా మందికి మీకు గుర్తుండే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
నెక్స్ట్ ఇంకా బిందు మాధవి. సో బిందు మాధవి గురించి అలానే మిత్రా శర్మ కూడా మీరు ఫోటో చూస్తుంటారు. సో బిందు మాధవి నటరాజ్ కాంబినేషన్ ఎంత సూపర్ హిట్టో అలానే బిందు మాధవి మిత్రా శర్మ కాంబినేషన్ అంత సూపర్ హిట్ అనే చెప్పాలి. ముఖ్యంగా ఓటీటీలో అది కొద్దో గొప్ప సక్సెస్ అవడానికి the main reason. So lady tiger లాగా బిందు మాధవి నామినేషన్స్లో తను చేసిన రచ్చ, ఆ way of dialogue, fearless attitude, అలానే తగ్గేదేలే అనే ఒక మనస్తత్వము, అవతల వ్యక్తి ఎవరైనా సరే పాయింట్ టు పాయింట్ మాట్లాడే విధానము, అది తనకి చాలా ఇదయ్యింది. మ్యాక్సిమం ఆ సీజన్ సక్సెస్ అవ్వడానికి, అంటే తను విన్నర్ అయిందని కాదు, విన్నర్ అయింది కాబట్టి ఆ సీజన్ సక్సెస్ అని చెప్పట్లేదు నేను. తన ఇన్వాల్వ్మెంట్ అనేది తను గెలవడానికి వచ్చింది, తనకంటూ ఒక పక్కా ప్లానింగ్ ప్రకారంగా వచ్చింది, తనకంటూ ఒక చాలా నీట్ ఐడియా ఉంది ఆ సీజన్ మీద, తనకి ఎట్లయినా గెలవాలనే దీంతో చాలా పర్ఫెక్ట్ ప్లానింగ్తోనూ చాలా కరెక్ట్గా అతను ఇంప్లిమెంటేషన్ చేయటం కానీ, తన యాటిట్యూడ్ని నామినేషన్స్లో ఎక్కడ చూపించాలి ఎక్కడ చూపించకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యంగా ఆ సీజన్కి అఖిల్ రావడం కూడా తనకు బాగా ఎసెట్ అయిందని చెప్పాలి. ఆ అఖిల్ కాకుండా ఇంకెవరైనా ఉన్నట్టయితే ఇంకో విధంగా ఉండేది అనిపించింది. అంటే గెలవదు గెలవదు కాదు, అఖిల్ రావడం మూలంగా కొంత ప్లస్. ఇప్పుడు జనరల్గా ఏంటంటే కొంతసారి అవతల వ్యక్తి బట్టి మనకి ఇమేజ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ సీజన్ అఖిల్ రెండవసారి రావడం, అఖిల్తో అంత గట్టిగా ఆ పోరాడేసరికి ఆటోమేటిక్గా ఆడియన్స్ అనేవాళ్ళు అటు కనెక్ట్ అవుతారు. సో అది అఖిల్ వల్ల తనకి ప్లస్ అయింది. ఇంకా నటరాజ మాస్టరు తన మధ్య జరిగిన సంభాషణ ఏదైతే ఉందో అసలు అది హైలైట్. అది దాని దానిలో ఎవరు గుడ్ ఎవరు బ్యాడ్ అనే జోలి నేను వెళ్తలేదండి. అది సీజన్, అది ఆ వే ఆఫ్లో వస్తాయి. నేను నా నేను ఏంటంటే వాళ్ళు షోకి ఎలా ఉపయోగపడ్డారు, అది షోకి ఎంత ప్లస్ అయ్యింది, వాళ్ళకి అది కొంత డ్యామేజ్ జరిగి ఉండొచ్చు, అది పోతుంది లైఫ్లో, పెద్ద విషయమే కాదు. ఈ రోజు మనకు ఒక వ్యక్తి మీద అభిప్రాయం చిన్నగా మారుతూ ఉంటుంది, అది కామన్ థింగ్, అది దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అంత అయినా కూడా వాళ్ళు వాళ్ళు బ్యాడ్ అయినా కూడా షోకి ఎంత ప్లస్ అయ్యింది అన్న దానికి వీళ్ళు ఎంత బాగా స్పెషల్ అని చెప్తున్నాను అనమాట. ఇక మిత్రా శర్మ గారు చెప్పక్కర్లా, చాలా లో ప్రొఫైల్లోకి వచ్చిన మిత్రా శర్మ గారు ఆ బిందు మాధవికి మిత్రా శర్మ జరిగిన నామినేషన్స్ రచ్చ అసలు అది మనల్ని ఎంటర్టైన్ చేయడంలో మాత్రం ఒక రేంజ్ అని చెప్పాలి. ఫుల్ కామెడీ, మనం చాలా ఎంటర్టైన్ అయ్యాము. ఆమె వల్ల కూడా హైయెస్ట్ టీఆర్పీస్ ఎపిసోడ్ పడ్డాయి. అలానే తను మేనరిజమ్స్, తను కూడా ఫియర్లెస్ యాటిట్యూడ్, తను మాట్లాడే విధానం చాలా ఫాస్ట్ గడగడగడగా మాట్లాడే విధానము, తన యాక్టింగ్ స్కిల్స్ కానీ అసలు చిట్ట చివరి దాకా టాప్ ఫైవ్లోకి రావడం అనేది ఆ సీజన్కి హైలైట్ అనే చెప్పాలి. బిందు మాధవి గారిని సైతం కూడా తనకు ఎదురుగా మాట్లాడగలిగిన కంటెస్టెంట్ అనే వాళ్ళిద్దరు కాంబినేషన్ కూడా టామ్ అండ్ జెర్రీ లాగా సూపర్, మనకి మంచి హావభావాలు పలికే ఆ ఎపిసోడ్లో, ఆ ఓటీటీలో అది హైలైట్ అసలు. సో మీరేమనుకుంటున్నారు? ఈ ఇంకా ఇలానే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, నేనేదో కొంతమందిని టచ్ చేశాను. మీరు ఏ కంటెస్టెంట్స్ బాగా ఎక్కువ ఇంపాక్ట్ చేశారు అంటే విన్నర్స్ వాళ్ళు కాకుండా వాళ్ళు విన్ కాకపోయినా కూడా సో కొంత డిఫరెంట్ టైప్ ఆఫ్ యాటిట్యూడ్తో లేదు కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్ వల్ల ఆ సీజన్కి వాళ్ళు హైలైట్ అవ్వడము, ఆ ఎపిసోడ్స్ అనేవి హైయెస్ట్ టీఆర్పీస్ పెట్టడం, గుడ్ ఆర్ బ్యాడ్, అలాంటి వాళ్ళు ఎవరున్నారు?
అలాంటి మీకు బాగా నచ్చిన అలాంటి ఎపిసోడ్స్ ఏంటి, ఎవరు ఏ ఏ సీజన్లో జరిగింది, సో మీరు దేనికి బాగా కనెక్ట్ అయ్యారు, అలాది ఆ సీజన్కి అది హైలైట్ ఎలా అయ్యింది అనే దాని మీద చాలా మంది ఉన్నారు, నో డౌట్. నేను ఇందులో కొన్ని తీసుకున్నాను, మేబీ నెక్స్ట్ వీడియోలో మరి మరి మరికొంతమంది తీసుకుందాం. So Nataraj master create the great impact show భవా అది భోలే శివాలి, సో ఆయన చేసిన రచ్చ మామూలు విషయం కాదు. Geethu never before ever after అన్నట్టుగా, బిందు మాధవి టగ్ ఆఫ్ వారు, తన మేనరిజమ్స్ అది అది హైలైట్ అసలు చెప్పాలి. మిత్రా శర్మ చెప్పాల్సిన అవసరమే లేదు. సో నేను చూసిన నేను నేను కొంత అబ్జర్వ్ చేసిన ఇది సో కొంత రీక్యాప్ అనమాట. ఆ టైంలో మనం కూడా వేడివేడిగా మాట్లాడుకోవడం, ఎవరి తప్పు ఎవరి తప్పు అని చెప్పేసి మనకు బాగా డిస్కషన్ జరగడం రివ్యూస్లో, సోషల్ మీడియాలో, ట్విట్టర్స్లో, ఇన్స్టాలో. మనం ఏదన్నా అవతలకి సపోర్ట్ చేస్తే ఇక్కడ కామెంట్ బాక్స్లో మన మీద ఫుల్ అటాక్ చేయటం, లేదు మనం కొద్ది నెగిటివ్గా మాట్లాడితేనేమో ఆటోమేటిక్ ఇది అసలు మంచి అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ అని చెప్పాలి. సో వీళ్ళ వల్ల అంత డిబేట్ జరిగింది బయట, ఓ పెద్ద డిస్కషన్ జరిగింది, మంచి బజ్ క్రియేట్ అయ్యింది, అది షోకి చాలా ప్లస్ అయింది. అందుకే వీళ్ళందరూ కూడా బిగ్ బాస్లో చాలా very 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 special. Big B team వీళ్ళందరికీ మాత్రం రుణపడే ఉండాలి, నో డౌట్. వీళ్ళ వల్ల ఆ ఎపిసోడ్స్ అనేవి చాలా హైలైట్. ఇంకా చాలా మంది ఉన్నారు, వీళ్ళ వల్లనే కాదు, వీళ్ళలో కొంతమందిని మనం తీసుకున్నాం అనమాట. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.